ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కళ్ళల్లో ఆనందం. CONGRESS పార్టీ ఇచ్చిన మాట తప్పదు అని మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలకు నిరూపితమైంది. ఈ సంతోషాన్ని వ్యక్తం చేయడానికి CONGRESS పార్టీ అధికార ప్రతినిధులు నేను Satyam Srirangam, మా మిత్రుడు వచన కుమార్, అదేవిధంగా వెంకటరమణ, అదేవిధంగా డాక్టర్ లింగం యాదవ్, మేడి రవిచంద్ర, మేము ఐదుగురం కూడా ఈరోజు మా ప్రీతమ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర CONGRESS పార్టీ అధ్యక్షుడు రైతుల ఆనందంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆనంద కళ్ళలో చూస్తున్న ఆనందానికి ఆది పురుషులాగా వారి మనసులు గెలుచుకొని తెలంగాణ రైతాంగానికి ఈరోజు జూలై 18వ తారీఖు చారిత్రాత్మకంగా సువర్ణ అధ్యాయంగా సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజుగా ఈరోజు చరిత్రలో నిలిచిపోతుందని తెలియజేస్తున్నాం. మిత్రులారా, మీరు గతంలో చూశారు. గతంలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రైతులకి రుణమాఫీ చేసిన ఘనత, రైతులకి రుణమాఫీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న ఘనత ఒక CONGRESS పార్టీకి మాత్రమే పేటెంట్ హక్కు అది. గతంలో కూడా మన ప్రీతమ యూపీఏ చైర్పర్సన్ SONIA GANDHI గారి నాయకత్వంలో ప్రధాని మన్మోహన్ గారు, ఆరో రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దేశవ్యాప్తంగా 70,000 కోట్ల పైచిలకు రుణమాఫీ చేశారు. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో ఈ రాష్ట్రం 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో దివాలా తీసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం సారథిగా ముఖ్యమంత్రి గారు బాధ్యతలు తీసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయలేరు, వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు వీళ్ళతో కాదు అని దుర్మార్గమైన బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించి మభ్యపెట్టి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అనేక అవాకులు చెవాకులు పేలిన సంగతి మీ అందరికీ తెలుసు. స్వయాన ఆర్థిక మంత్రి, గత ముఖ్యమంత్రి గారు అల్లుడు, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ లో కీలక పాత్ర పోషించిన హరీష్ రావు గారు ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేశారో తెలిసి CONGRESS పార్టీ రుణమాఫీ చేయదు, ఈ తప్పుడు వాగ్దానం అనేక పర్యాయాలు అనేక వేదికల మీద అవాకులు చెవాకులు పేలారు. నేను రాజీనామా చేస్తా అని చెప్పారు సిద్దిపేట సీటుకి. ఇప్పుడు హరీష్ రావు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం, మీ రాజీనామా పత్రాన్ని మీరు ఆగస్టు 30వ తారీఖు లోపు రుణమాఫీ చేయకపోతే చేసి చూపిస్తామన్నాం, చూపిస్తున్నాం, మీరు రాజీనామా చేయాలి. స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా చేయండి. ఈ రైతుల మద్దతుతో, ఈ ప్రజల మద్దతుతో, ఈ మహిళల మద్దతుతో మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో సిద్దిపేటలో CONGRESS జెండా ఎగరేస్తాం.